Repe somavaram kevalam uppu neeru అలానే ఒక 5 rupaila coine ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. తప్పకుండా మీకున్నటువంటి ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అయినా ఆర్థికపరమైనటువంటి సమస్యలు అయినా తీరిపోతాయి. ఆ పరమేశ్వరుని యొక్క నిండు దీవెనలతో పాటు సకల సంపదలతో ఆయురారోగ్యాలతో ఉండగలుగుతారు. సహజంగా somavaram అనేది చాలా మంచి రోజు. somavaram రోజున ఎక్కువగా మనం పరమశివుని పూజిస్తూ ఉంటాము. మనకు శాస్త్రాల ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతలకి అంకితం ఇవ్వబడినది. అలానే somavaram కూడా పరమశివునికి అంకితం ఇవ్వబడినది. పరమశివుణ్ణి మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజిస్తూ ఉంటాము. కోరిన కోరికలను తీర్చే బోలా శంకరునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు సోమవారము. అలాంటి అద్భుతమైన రోజున మీరు కేవలం ఉప్పు నీళ్లు 5 రూపాయల కాయిన్తో ఈ చిన్న పరిహారాన్ని పాటించి చూడండి. మనకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. పరమశివునిపైన నమ్మకాన్ని, భారాన్ని ఉంచి మీ యొక్క సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య నుండి బయటపడాలి అంటే somavaram రోజు రాత్రి పడుకునే ముందు కేవలం ఉప్పు నీళ్లు అలానే 1 రూపాయితో ఈ విధంగా చేసి చూడండి. కోరిన కోరికలను తీర్చే భోళాశంకరునికి ఇష్టమైనటువంటి రోజు somavaram. ఈ రోజున మరి ఏ పరిహారం చేయాలి, ఆ పరిహారం ఎలా చేయాలి, ఇక ఎలాంటి సమస్యల నుండి మనం బయటపడతాము అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే పరిహార శాస్త్రం ప్రకారం ఉప్పుకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఉప్పు అనేది చాలా రకాలుగా ఉంటుంది. ఒక్కొక్క రకమైనటువంటి ఉప్పుతో ఒక్కొక్క రకమైనటువంటి పరిహారాలతో ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు అనేవి తీరడం జరుగుతుంది. సహజంగా ఉప్పుతో మనం ఏ పరిహారం చేసినా కూడా మంచి ఫలితాన్ని పొందగలుగుతాము. ఎందుకు అంటే ఉప్పు అనేది చాలా శక్తులతో అద్భుతమైన శక్తి గుణం కలిగినటువంటిది. అయితే ఈ ఉప్పుకి ఎందుకు అంతటి శక్తి ఉంది అంటే ఉప్పు అనేది సముద్రం నుండి వచ్చింది. ఉప్పుకి లక్ష్మీదేవతకి చాలా దగ్గరి సంబంధం ఉంది అని శాస్త్రం తెలియజేస్తుంది. ఉప్పు సముద్రం నుండి పుట్టింది, లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది. అందుకే సముద్రంలో దొరికే ప్రతి వస్తువు కూడా లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టం. మరి somavaram రోజు ఈ పరిహారం చేయడం వల్ల ఏంటి ఉపయోగం అంటారా? somavaram అంటే పరమశివునికి ఇష్టమైనటువంటి రోజు. somavaram రోజున ఏ పని చేసినా, ఏ శుభకార్యం చేసినా, ఏ పని తలపెట్టినా, ఏ యొక్క అంటే ఏదైనా కొత్తగా ప్రారంభించాలి అనుకున్నా, ఇలా అన్నింటికీ కూడా ఎంతో మంచి రోజు. somavaram చేసే పనుల్లో మంచి విజయం కలుగుతుంది అని మనం నమ్ముతూ ఉంటాము. శాస్త్రం కూడా అదే చెబుతుంది. ఏదైనా పనిని మొదలు పెట్టాలి అన్నా, ఏదైనా పనిని పూర్తి చేయాలి అన్నా somavaram రోజుతో కూడుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. అయితే ఉప్పుతో మనకు చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి. ఉప్పు అనేవి చాలా రకాలుగా ఉంటుంది. ఒక్కొక్క రకమైనటువంటి ఉప్పు ఒక్కొక్క మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. అందులో మనము ఎక్కువగా పరిహారాలకు వాడే ఉప్పు మాత్రం దొడ్డుప్పు అయి ఉండాలి. సన్నం ఉప్పుతో కూడా పరిహారాలు చేసుకోవచ్చు. కానీ కోరుకున్నటువంటి ఊహించినటువంటి అద్భుతమైన ఫలితం అయితే రాలేదు. ఎందుకంటే ఈ ఉప్పుకి శక్తి అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ ఉప్పు అనేది కూరల్లో రుచిని పెంచుతుంది. కానీ మనకున్నటువంటి సమస్యలను మాత్రం తొలగించడంలో అంత ముందుండదు. ఎందుకు అంటే ఇది సాల్ట్ కాబట్టి. అదే మరి సముద్రంలో దొరికే దొడ్డుప్పుకి మాత్రం చాలా శక్తి ఉంటుంది. ఈ దొడ్డుప్పుతో మాత్రం ఏ పరిహారం చేసినా ఖచ్చితంగా గంటల్లో, క్షణాల్లో, రోజుల్లో, నిమిషాల్లో కూడా ఫలితాన్ని చూడగలుగుతాము. అయితే ఆ దొడ్డుప్పుకి అంతటి ప్రాముఖ్యత ఉంది. దొడ్డుప్పు ఎక్కడైతే ఉంటుందో, దొడ్డుప్పు వాడకం ఎక్కడైతే ఉంటుందో అక్కడ సమస్యలకి చోటుండదు. అంతేకాకుండా ఖచ్చితంగా దుష్టశక్తి అనేది ఆ ఇంట్లో ఉండనే ఉండదు. కేవలం దైవశక్తి మాత్రమే ఉంటుంది. దొడ్డుప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని లాగేస్తుంది అని ఆధ్యాత్మిక పరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా ప్రూఫ్ చేయబడినది. అలానే నీరు, ఈ నీరు కూడా మనకున్నటువంటి దరిద్ర బాధలను తొలగించడానికి, మన చుట్టూ ఉండేటి నెగిటివ్ ఎనర్జీని తొలగించడానికి, దుష్ట శక్తులను పారద్రోలడానికి ఈ యొక్క నీరు అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. అలానే నీరు, అలానే ఉప్పు, ఈ రెండింటికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఒకటికొకటి కూడా ఎంతో బాగా కలిసిపోయి మనకున్నటువంటి నెగిటివిటీని తొలగించగలుగుతాయి. అయితే నీరు పంచభూతాలలో ఒకటి. ఉప్పు ప్రపంచంలో ఖచ్చితంగా అందరూ వాడేది. ఈ ఉప్పు ఎంతో శక్తిని కలిగి ఉన్నది. అయితే ఈ యొక్క నీరు, అలానే దొడ్డు ఉప్పు, అలానే 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారాన్ని somavaram రోజు రాత్రి పడుకునే ముందు చేస్తే గనక మీకు డబ్బు సమస్యలు ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా తీరిపోతాయి. అయితే డబ్బుని ఉప్పు, డబ్బు, నీరు అనేవి చాలా అద్భుతమైనవి. ఈ ప్రపంచం నడిచేది కూడా ఈ మూడింటిపైనే ఆధారపడి ఉంటుంది. ఈ ప్రపంచం అనేది డబ్బు లేనిదే ప్రపంచం లేదు, నీరు లేనిది మనుషులు బ్రతకలేరు, అలానే ఉప్పు లేనిది కూడా మన జీవన శైలి అనేది సాగలేదు. మనకు ఈ మూడు ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. ఈ మూడింటిలో ఏది లేకపోయినా మనిషి లేడు, మనిషి ఉండడం అసాధ్యం. కాబట్టి ఈ మూడింటితో మీరు పరిహారం చేస్తే మీకు కావలసినటువంటి ధనం, అలానే ఆరోగ్యం, అలానే ఆనందం అన్నీ కూడా వస్తాయి. అయితే మరి ఈ పరిహారం ఎలా చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉప్పు ముందుగా మనం ఒక గుప్పెడు దొడ్డుప్పుని తీసుకోవాలి. ఖచ్చితంగా దొడ్డుప్పు, సముద్రపు ఉప్పు అంటాం కదా, దానిని మాత్రమే తీసుకోవాలి. అలానే ఒక గ్లాసులో, అది కూడా గాజు గ్లాసులో శుద్ధమైనటువంటి నీరుని తీసుకోవాలి.
అయితే శుద్ధమైనటువంటి నీరు మాత్రమే తీసుకోవాలంటే అవును, పరిహారమే కదా అని ఏవి పడితే అవి తీసుకుంటే పరిహారానికి ఫలితం ఉండదు. నమ్మకంతో మంచి భక్తి శ్రద్ధతో చేయండి, ఖచ్చితంగా కోరుకున్నటువంటి ఫలితం అయితే వస్తుంది. ఇక ఆ నీటిలో ఒక 5 రూపాయల కాయిన్ని తీసుకొని మీ చేతితో ఎడమ చేయిలో పట్టుకోండి. ఆడవారు అయితే ఎడమ చేయిలో, మగవారు అయితే కుడి చేయిలో పట్టుకోండి. అయితే ఆడవారు ఎడమ చేయితో వారి తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. మగవారు అయితే కుడి చేయిలో పట్టుకొని వారి తల చుట్టూరా 7 సార్లు తిప్పుకోండి. ఆ తర్వాత మీరు మగవారు అయితే కుడి చేయితో 5 రూపాయల కాయిన్ని పట్టుకొని మీ నుదిటి పైభాగంలో పెట్టుకోండి. పెట్టుకొని మీరు అంటే మీ గుప్పెట్లో 5 రూపాయల కాయిన్ని పెట్టుకొని ఆ గుప్పెడుని తీసుకొని మీ నుదిటి పైన పెట్టుకొని మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా చాలా స్పష్టంగా నమ్మకంతో భక్తి శ్రద్ధతో తీరుతుంది అనే నమ్మకంతో మీరు సాక్షాత్తు ఆ పరమశివునితోనే మీ యొక్క సమస్యను చెప్పుకుంటున్నట్టుగా చెప్పుకోండి. అలా చెప్పుకొని 11 సార్లు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదువుకోండి. మీకు వీలుంటే కనుక మృత్యుంజయాయ రుద్రాయ అనే మంత్రాన్ని కూడా చదువుకోవచ్చు. ఈ మంత్రం వల్ల మీకు ఎంత పెద్ద సమస్య రాబోయేది అయినా సరే అందులో నుండి ఖచ్చితంగా గట్టెక్కగలుగుతారు. అది మరణమైనా సరే మరణ సమస్య నుంచి కూడా ఖచ్చితంగా గట్టు ఎక్కగలుగుతారు. అంత పవర్ఫుల్ మంత్రం మృత్యుంజయాయ రుద్రాయ అని ఒకసారి ఆన్లైన్లో సెర్చ్ చేసుకున్నా కూడా మీకు దొరుకుతుంది. ఆ మంత్రాన్ని కూడా మీరు జపించుకోండి. ఆ తర్వాత ఖచ్చితంగా ఈ పరిహారాన్ని రాత్రి రాత్రి పడుకునే ముందు మాత్రమే చేయండి. అలా చేసిన తర్వాత 5 రూపాయల కాయన్ని తీసి ఆ ఉప్పు నీటిలో వేయండి. ఆ తర్వాత ఆ గాజు గ్లాసుని మీరు పడుకునే మంచం కింద పెట్టుకోండి. ఆ తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే అంటే మంగళవారం రోజు ఉదయాన్నే లేచి ఆ గ్లాసుని తీసుకొని ఆడవారు అయినా మగవారు అయినా ఎడమ చేయితో తాకి ఆ గ్లాసు తీసుకొని మీ యొక్క ఎడమ చేయిలో పట్టుకొని అందులో ఉన్న 5 రూపాయల కాయిన్ని తీసి ఆ కాయిన్ని తీసుకొని నీట్గా కడిగి ఎవరికైనా దానంగా ఇచ్చేయండి. అది కూడా మంగళవారం రోజు. మంగళవారం రోజు దానంగా ఇవ్వడం వల్ల లక్ష్మీదేవి కటాక్షాన్ని పొందగలుగుతాము. ఇక అలానే ఈ ఉప్పు నీటిని ఎవరు తొక్కని ఒక ప్రదేశంలో కానీ చెట్టు మొదట్లో కానీ పోయండి. కానీ మీ ఇంట్లో ఉన్న తులసి చెట్టుకి కానీ, మీ ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్కి కానీ, మీ ఇంట్లో ఉన్న మొక్కలకి కానీ ఈ ఉప్పు నీటిని అస్సలు పోయకూడదు. ఎవరు తొక్కని ప్రదేశంలో అలానే పారే నీటిలో కానీ వెయ్యండి. ఇలా చేయడం వల్ల మీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఈ పరిహారం అనేది మనం somavaram చేస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా ఊహించినటువంటి ఫలితం అనేది రావడం జరుగుతుంది. మీకు ఏ సమస్య ఉన్నా సరే తీరిపోతుంది. పరమశివుణ్ణి కొలుచుకోండి నమ్మకంతో, తప్పకుండా మీ సమస్య అనేది తీరిపోవడం ఖాయం. మీకు ప్రతి పనిలో వెన్నంటే ఉండి విజయాలను అందిస్తాడు ఆ పరమశివుడు బోలా శంకరుడు. కష్టపడి పూజలు చేసిన రాని ఫలితం కూడా ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా వస్తుంది. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.